మత్తయి రాసీరు నెల్లి వార్త పదనెట్టో అధ్యాయం. అంద్యాలే శిష్యులుంగు ఏసైంగట్టకు వందు ఇంద ప్రశ్నింగి కేటాంగు, బొగా రాజ్యంలో అల్లెరిగేటు గొప్పగారు దారు? ఏసయ్యి ஒரு సిన్ని పైనెయ్యి అందయ్యంగట్టకు కూటు అంగ నడుకారం నటపగెచ్చి ఇబడ సొన్న, ఇది నిజం, నేను మనసే మాతిను సిన్ని పైంగు తొబుటు ఆవేగేటి బొగా రాజ్యంలో ఎప్పితికి పోమాటంగే. దారాన కూడా ఇంద సిన్ని పైనే బాలే అంగలై తగ్గించారంలో అంగలే బొగా రాజ్యంలో గొప్పకారంగు. అప్పుడే అల్లారా ఇప్పుడంద సిన్ని పయంగలయ్యి దారాన ఎను తరుపులు సేతినాగా ఎనై సేతినాబలే. ఆనా ఎనై నమ్మార ఇంద సిన్ని పయంగల్లే ఒత్తనయ్యి దారాన పావం సేపించాగా అబడ సేకరిత్తేగేటి కల్తుకు పెది యాంద్ర కళ్ళు కట్టి కళ్ళల పోటోర్దే అందాలుగు నెల్లిదు. పేతిగా గారయ్యి పావం సేపింక్రిత్తే బత్తి జనములకు ఎమ్మో శిక్ష వర్రు. పేతిగా గారయ్యి జనము తప్పార పావం సేపింకరాంగు. ఆనా పేతిగా కారయ్యి పావం సేపింకితుకు దారు కారణం ఆవరాంలో అంగలకు ఎమ్మో శిక్ష వర్రు. ఉంగ కాలావటు కయ్యావటు నేను పావం సేకితుకు కారణం ఆవనాగా అత్తయ్య ఎట్టు పోడోడుగు. కాలు కయ్యిందు ఎల్లప్పు మంటల పోదేగేటి కుంటికారాయి పిని అవిటికారాయిందు ఎల్లప్పు పెలుపుకు పోదే మేలు. పిని ఉంగ కన్ను నేను పావం సేకితుకు కారణం ఆవనాగా అత్తయ్య పిడిగి పోడుంగు. రెండు కన్నిందు నరకతలీరు మంటల పోదేగేటి ఒక కన్నులు ఎల్లప్పు పెలుపుకు పోదే మేలు. ఇంద కొంచెం విలువేరంగల్ల దారేయి సిన్ని సూపు పాకారంగే. ఎత్తుగిండాగా అంగలై కాపాతి నిక్కర దూతంగే అంగ కోసం పరలోకతలీరు బొగా ఆన ఎను అప్పమిన్నా ఎల్లప్పు ప్రార్థన చేసినారాంగిండు ఉంకట్ట సొన్నారం. ఎత్తుగిండాగా పరిశుద్ధమైన ఆలుమంగాన నాను తప్పిపోటీరు ఆకంలయ్యి రచ్చింకితుకు వన్నే. ஒரு ఆలుగు నూరు గొర్రెంగిందాగా అత్తిలి వండి తప్పిపోటాగా తొమ్మిది తొంభై గొర్రెంగలై ఉట్టోటు తప్పిపోటీరు అంద ఒక గొర్రె కోసం దేవులార్తకు కొండంగలకు పోరానల్లేవా? తప్పిపోటీరు గొర్రె తెంబట్టాగా తప్పిపోవారీరు అంద తొమ్మిది తొంభై గొర్రెంగలగేటి అంద ఒరి గొర్రె కోసం అందాలు ఎమ్మో సంతోషింకరాయిండు ఇంకట్ట ఖచ్చితమా సొన్నారు. అప్పుడే ఇంత కొంచెం విలువేరంగల్లే వతనయానాలి అందయ్యంగట్టిందు తప్పిపోదు పరలోకతలీరు ఎన్ అప్పనకు ఇష్టమిల్లే.
ఉను కూడా విశ్వాసి ఇంకు వ్యతిరేకమా పావం చేసాగా అందాలు ఒంటరిమా ఇక్కిరప్పు నీ అందాలు గట్టకు పోయి అందాలు చేసిరు తప్పై గురించి సొల్లు. అందాలు ఉను పేసి కేటాగా నేను కలదెక్కరంగే. అందాలు ఉను పేసి కేకారిందాగా ఉను కూడా రెండేరే ఆసినిపో. జరగనిత్తయ్యి నిర్ణయింకోనిండాగా రెండేరు ఇల్లేటే మూడేరు సాక్ష్యం సొల్లోను. ஒரு జేలి అందాలు అంగ పేసి కూడా కేకేగేటి అంద విషయమయ్యి విశ్వాసములకు సొల్లు. అంగ పేసి కూడా అందాలు కేకేగేటి అన్నింగులకు వత్తనా పన్ను వసూలు సేకరమున అందాలయ్యి నిర్ణయింగి. నీవు ఎత్తింగలయానా కూడా ఇంద భూమి మాల మానింగరంలో అత్తయ్యి పరలోకతలీరు బొగ అబడే అనుమతి కుర్రా. పిని నీవు ఎత్తింగలయానా కూడా ఇంద భూమి మాల ఒప్పెరంగలో అత్తంగలయ్యి పరలోకతలీరు బొగ అబడే అనుమతి కుర్రాయిండు ఇంకట్ట ఖచ్చితమా సొన్నార. అంతే అల్లార నా సొల్దిందిండాగా భూమి మాల ఉంగళ్ళ రెండేరు బొగానే కేకతకు ఎంత విషయంలానా ఒరే విషయం మాల వందాగా పరలోకతలీరు ఎను అప్పాన బొగ అత్తయ్య ఉంగలకు సేకరాయిండు ఇంకట్ట ఖచ్చితమా సొన్నార. ఎత్తుగిండాగా ఎంగాన రెండేరు ఇల్లగేట ఉన్న కొల్ల ఆకంగు ఇంకు ప్రార్థన చేగతుకు కూడినాగా నాను ఆం కూడా ఇక్కరే. అప్పు పేతురు ఏసయ్యంగట్టకు వందు, ప్రభువా ఎను కూడా విశ్వాసి ఇంకు వ్యతిరేకమా పావం చేసినందాగా నాను ఎత్తునాటు అందాలే క్షమింకోను ఏలాట ఇండు కేట. ఏసయ్యి ఇప్పుడు సమాధానం సొన్నా, ఏలాటు మాత్రమే అల్లాగేని వందాటు క్షమింకోను. అత్తే బత్తి బుగారాజ్యం ఇప్పుడు ఈరు. ஒரு రాజా అందాలు ఏలకారం లెక్క పాకోనిండు నంచిన. అంత రాజా లెక్కంగ పాకదు మొదలెచ్చాబారు ఎత్తునో లచ్చింగ బాకీరు ஒரு ఆలేయి సైనికులను రాజు గట్టగా ఆశనొందాము. ఆనా బాకీ ఆవన అందాలు గట్ట కుడికితుకు డబ్బిల్లే. అత్తుకు అంద రాజా అందాలేయి అందాలు మెండాటేయి అందాలు పయంగలేయి అందాలు కట్టయిదల్నా ఇత్తోటు బాకీ కట్ట సొల్లి ఆజ్ఞ కొడతాం. అంద ఏలకారన్ రాజా మిన్న మొలగాలు మాలిందు కొన్నా గడువు కుడు ఇంకో కుడిగా సొంది డబ్బల్నా కుర్తొర్రె ఇండు బతిమలాన్న. రాజా అంద ఏలకార మాల జాలి కాటి అందాలే ఉట్టోటం. అంతే అల్లార అందాలు గీరు బాకింగ్ కూడా ఎర్తోటం. ఆనా అంద ఏలకారం ఎలిగిపోయి అందాలు కూడా ఏల సేకర వత్తనయ్యి పాతం.
అందాలు ఇందాలుకు కొంచెం డబ్బు బాకీ ఆనా. అత్తుకు అందాలు పీకై పిర్చిను ఎను బాకీ తీర్చు ఇండు గోల చేశా. అప్పు ఏరమే అందాలు కాలు మిన్న ఉల్దు కొన్న గడువు కుడు ఉను బాకీ తీర్చరే ఇండు బతిమలాన్న. ఆనా అప్పు కుర్తమే అత్తయ్య ఒప్పిలే. అంతే అల్లారా అందాలు పోయి అప్పు కుడిదట్టం అప్పు ఏరవనై సెరసాల పోటించా. ఆనా అందాలు కూడా ఏలసేకరంగం జరగందు పాతు ఎమ్మో బాధపట్టు రాజుగట్టకు పోయి అందాలుకు జరగందల్లా సొన్నాము. అప్పు అంద రాజా అంద ఏలకారనై కూటు కోమ్మాల చెడు ఏలకారనా నీ అనే బతిమలాన్నిత్తుకు ఉను బాకెల్లా నాను ఎడుతుపోటం. నాను ఉను మాల జాలి కాటనాపలే ఉను కూడా ఏలసేకరునయ్యి జాలి కాటోనల్లా. అతి బాతికి రాజా అంద ఏలకారనయ్యి ఇందాలుగీరు బాకెల్నా తీర్చదట్టం శిక్షింకి సొల్లి సెరసాల అధికారములకు అప్పగించా. ఉంగల్ల ప్రతి ఒత్త పేతిగా కారు చేసిరు పాపమయ్యి మనస్ఫూర్తిగా క్షమింకేగేటి పరలోకతలీరు అని అప్ప అంద రాజు చేసాపలే ఉంగలకు సేకర.